ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం నిత్య జీవితంలో కొన్ని తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం. వాటి వల్ల మన మనసు మీద, మన ఆర్థిక స్థితి మీద, మన ఆరోగ్యం మీద ప్రభావం చూపించే కొన్ని చిన్న చిన్న ఉపాయాలు మీకు ఈరోజు తెలియజేస్తాను. రాత్రి పడుకునేటప్పుడు తెలిసి కానీ తెలియక కానీ ఈ ఐదు రకాల వస్తువుల్ని మీ దగ్గర పెట్టుకోవద్దు. పెట్టుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆర్థికంగా కూడా ఇబ్బందులు వస్తాయి. అలాగే తెలియకుండా మృత్యుదేవతను కూడా ఆహ్వానించిన వారం అవుతాం. చాలా చిత్రంగా అనిపించవచ్చు. ఇది వాస్తుశాస్త్రరీత్యా కొన్ని వస్తువుల్ని పొరపాటును కూడా నిద్రపోయే టైంలో దగ్గర పెట్టుకోకూడదు అని చెప్పడం జరిగింది. ఈ పడుకునేటప్పుడు ఏంటంటే మనం సహజంగా మంచం దగ్గర అండ్ మంచం మీద పక్కన కొందరు కొంతమందికి మంచాల పైన కూడా డెకరేషన్ పెట్టుకుంటారు. అక్కడ కొన్ని వస్తువులు పెడుతూ ఉంటారు. ఆ వస్తువులు పెట్టుకోవడం వల్ల కొంతమందికి మృత్యువు కూడా వస్తుందని శాస్త్రం చెప్తుంది. అంటే మృత్యువును ఆహ్వానించిన వారం అవుతామని శాస్త్రం చెప్తుంది. అలాగే కొంతమందికి నిద్ర సరిగా పట్టట్లేదు, నిద్ర సరిగా ఎన్ని చేసినా అంటే ఏ తాంత్రిక ప్రయోగాలు చేసినా ఉపాయాలు చేసినా నిద్ర పట్టడం లేదు అనేవారు ఇప్పుడు నేను ఈ చెప్పే ఐదు పాయింట్లో ఏమన్నా ఉన్నాయో చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు సమాధానం దొరుకుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఇప్పుడు ఏ వస్తువులు ఉండకూడదో తెలుసుకుందాం. మనలో చాలామంది రాత్రిపూట పడుకునే ముందు తల దగ్గర ఇలా బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్ కావచ్చు, కంటైనర్స్ కావచ్చు, పక్కనే పెట్టుకోవడం కాదు, మంచం మీద ఇలా కంటిన్యూ అంటే టోటల్ సీల్డ్గా ఉంటాయి, నీళ్ళు కూడా కారం అనమాట. అలాంటివి పక్కనే పెట్టి పడుకుంటారు, తల పక్కనే ఉంటాయన్నమాట. కొంతమంది వెనకాల పెట్టుకుంటారు, అంటే కబోర్డ్ ఉంటుంది పైన, అంటే మంచం పైన కబోర్డ్ ఉంటుంది, తలపైన వెనకాల పెట్టుకుంటారు. ఇలా పెట్టుకోవడం వల్ల వారికి అనారోగ్య సమస్యలు వస్తాయని శాస్త్రం చెప్తుంది. అంటే అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే చంద్రబలం తగ్గుతుంది, మనస్సు అశాంతికి లోనవుతుంది. మన పూర్వీకులు ఏం చేసేవారంటే మంచానికి దూరంగా రెండు అడుగులు మూడు అడుగులు దూరంలో పెట్టుకునేవారు. మనం ఇప్పుడు అధునాతనమైన విధానం వల్ల మంచానికి వెనకాల పెట్టుకుంటున్నాం, మన దగ్గరే పెట్టుకుంటున్నాం. నిద్ర సరిగ్గా పట్టదు అని శాస్త్రం చెప్తుంది. అశాంతికి లోనవుతారు, నిద్ర సరిగ్గా పట్టదు. తల దగ్గరగా ఉండటం వల్ల చంద్రబలం కూడా తగ్గుతుంది.
ఇది దూరంగా పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ చెక్ చేసుకోండి. అంటే జస్ట్ మీరు నేనేం చెప్తున్నానంటే ఇలా జరుగుతూ ఉంటే చెక్ చేసుకోండి. ఇది ఫస్ట్ పాయింట్. అలాగే రెండోది, తల కింద మామూలుగా మనం కొంతమంది పర్సులు, అలాగే బ్యాగులు, డబ్బు దాచుకునే బ్యాగ్స్, అలాగే బంగారు వస్తువులు కొంతమంది దాస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు తల కింద మాత్రం పడుకునేటప్పుడు పర్సులు కానీ బ్యాగులు కానీ ఇలాంటివి పెట్టుకోమాకండి. దీనివల్ల అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి, ధనం అధికంగా ఖర్చు పెడతారు. ఖర్చు అదుపులో లేదు అదుపులో లేదనేవారు ఇలాంటి పని చేస్తున్నారని చెక్ చేసుకోండి. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ ఇంకొకటి ఏంటంటే, మామూలుగా కొంతమంది బుక్స్ అంటే మ్యాగజైన్స్, న్యూస్ పేపర్స్ లాంటివి చదువుతారు నైట్ పడుకొని నిద్రపోవడానికి ముందు. చదివి వాటిని పక్కనే తల పక్కనే పెట్టుకుంటారు. అది కూడా పెట్టుకోవద్దు. అలా పెట్టుకోవడం వల్ల కూడా మీకు మీ మానసికమైన స్థితి కొంత ఒడిదుడుకులకు లోనవుతుంది. పొరపాటును కూడా ఒకవేళ మీరు బుక్ చదివినా, మ్యాగజైన్ చదివినా, ఏదైనా చదివినప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. సెల్ ఫోన్లు కానీ ట్యాబ్స్ కానీ ఏదైనా సరే మీ మంచం మీద మీ పక్కన ఉంచొద్దు. దూరంగా దగ్గర దగ్గరగా మీకు ఒక మూడు మీటర్ల దూరంగానే పెట్టుకోవాలి నైట్. ఎలక్ట్రానిక్స్ ఏదైనా సరే. బుక్స్ మాత్రం కబోర్డ్ షెల్ఫ్లో పెట్టేసి పడుకోండి. ఇది కంపల్సరీ గుర్తుంచుకోండి. అలాగే మూడో పాయింట్, బంగారం. బంగారు వస్తువులు కొంతమంది ఏం చేస్తారంటే రాత్రిపూట పడుకునే ముందు నలిగిపోతాయని కొంతమంది మంగళసూత్రాన్ని తీసి కూడా దిళ్ళ కింద పరుపుల్లో పెట్టి మర్చిపోయేవారు కూడా ఉంటారు. ఎందుకంటే తీసి పెట్టేస్తారు, తర్వాత పోయిందని, దొంగతనం జరిగిందో మా ఇంట్లో పోయిందని కూడా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. తల దిళ్ళల్లో పెట్టుకొని గలేబీలోకి వెళ్ళిపోయి తర్వాత పరుపుల్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దాని గురించి వెతికి ఏదో రోజు దొరికిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అంటే బంగారాన్ని తల కింద పెట్టుకోకూడదు. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుద్దంటే మనం చేసే పనుల్లో విజయం అనేది రాదు. ఎప్పుడు ఏదో ఆటంకం వస్తూనే ఉంటుంది. ఏ పని చేసినా ముందుకు వెళ్ళదు. అసలు పని అనేది సరిగ్గా సాగదు. ఇది గుర్తుంచుకోండి. ఒకవేళ అలా జరుగుతుంటే తల కింద పెట్టుకోవడం మానేయండి. అలాగే నాలుగో పాయింట్, లోహ అంటే మనకి ఇనుప వస్తువులు, దానికి కొంతమంది తాళాలు, బీరువా తాళాలు కూడా తల దిండు కిందే పెట్టుకుంటారు. తాళం చెవులు కానీ ఇలాంటివి దిండు కింద పెట్టుకుంటారు. దానివల్ల నకారాత్మక శక్తి, ఐరన్ వస్తువులు ఏదైనా సరే మనం తల కింద పెట్టి పడుకోవడం వల్ల నకారాత్మక శక్తి మనలోకి వస్తుంది.
చెడు కలలు బాగా వస్తాయి, ఇబ్బంది పడుతూ ఉంటాం, అనారోగ్య సమస్యలు, తెలియని అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. కాబట్టి తాళాలు కానీ ఇనుప వస్తువుల్ని ఏదైనా సరే తల కింద పెట్టి పడుకోవద్దు. ఐదో పాయింట్, చెప్పులు. కొంతమంది భయంతోనూ మామూలుగా ఇంట్లో కూడా మనం చెప్పులు వేసుకుని తిరుగుతూ ఉంటాం. కొంతమంది ఏం చేస్తారంటే భయంతో మంచం కింద చెప్పులు పెడుతూ ఉంటారు. రోడ్డు మీద తిరిగి వచ్చిన చెప్పులు తీసుకొచ్చి భయానికి ఇంట్లో పెడుతుంటారు. కొంతమంది ఇంట్లో తిరిగే వాళ్ళు, అంటే మామూలుగా నైట్ ఇంట్లో కూడా కొంతమందికి అనారోగ్య సమస్యల వల్ల చెప్పులు వేసుకుని తిరగాల్సిన పరిస్థితి ఉంటుంది, కాళ్ళలో ఆనలు ఉన్న వాళ్ళు ఇలాంటి వారు. కొంతమంది వాటిని కూడా భయపడి తల కింద పెట్టుకొని నిద్రపోయేవారు ఉంటారు. అది దుష్టగ్రహ బాధలు లేదంటే దెయ్యాలు భూతాలు లాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని కొంతమంది తెలియక తల కింద పెట్టుకుని నిద్రపోతుంటారు. అలా పెట్టుకోకూడదు. ఒకవేళ పెట్టుకుంటే ఏమవుద్దంటే మనకి అనారోగ్య సమస్యలతో పాటు దరిద్ర బాధలు వెంటాడతాయి. భర్తతో ఒకవేళ ఆడవారు కానీ మగవారు కానీ పెట్టుకుంటే భర్తతో సుఖం అనేది ఉండదు ఆడవారికి, మగవారికి భార్యతో సుఖం అనేది ఉండదు. పిల్లలతో ఎప్పుడు ఇబ్బందులు ఉంటానే ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది, ధనహాని కలుగుతుంది, లక్ష్మీమాత మన ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఈ ఐదు విషయాల్లో చాలామంది ఎన్ని ఉపాయాలు చేసినా పనులు అవడం లేదు, పనులు అవడం లేదనేవారు వీటిని మార్పులు చేర్పులు చేసుకోవడానికి ప్రయత్నం చెక్ చేసుకోండి. నేనేమంటున్నానంటే కొంతమంది కలిసి వచ్చిందనేవారు ఉంటారు, కొంతమంది కలిసి రాలేదనేవారు ఉంటారు. ఈ ఐదు విషయాలని చెక్ చేసుకోండి. ఏదన్నా ఇందుట్లో అంటే కొంతమందికి ఎన్ని పూజలు చేసినా కలిసి రాదు. కారణం ఏంటంటే మన నిత్య జీవితంలో కొన్ని అలవాట్లు ఉంటాయి. అలాగే అలవాట్ల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. ఈ ప్రయత్నపూర్వకంగా ఇలా ఉంటే పక్కన పెట్టుకోండి. సెల్ ఫోన్ అయినా సరే, అప్పుడు చాలామంది సెల్ ఫోన్ రాత్రిపూట పక్కన పెట్టి పడుకుంటారు. పొరపాటున పడుకోమాకండి, అలా మీ మనస్సు అనేది పనిచేయడం మానేస్తుంది. ఈ ఎలక్ట్రానిక్స్ ఏదైనా సరే కొంచెం దూరంగా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే ఇంకొక ఇంకొక చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, రాత్రి పడుకునే సమయంలో మీరు కంపల్సరిగా మీ కులదైవాన్ని కానీ ఇష్టదైవాన్ని కానీ పడుకున్న టైం మంచం మీద పడుకొని కళ్ళు మూసుకున్నప్పుడు ఒక పదకొండు సార్లన్నా స్మరించండి. లేదు మాకెవరు తెలియదంటే ఓం నమః శివాయ అని స్మరించండి. అలాగే ఉదయాన్నే లెగవంగానే మంచం మీద దిగ మంచం మీద దిగడానికి ముందు మంచం మీదే మీ ఇష్టదైవాన్ని కానీ కులదైవాన్ని కానీ స్మరించండి. మీకు తెలియదు లేదా ఓం నమో నారాయణ నమః అనే మంత్రాన్ని ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం నమో వెంకటేశాయ ఏదో ఒక మంత్రాన్ని మంచం దిగకుండానే మనసులో కళ్ళు తెరిచి కళ్ళు తెరవంగానే అనుకోండి. మీ రాత్రి నిద్రంతా కూడా విచిత్రంగా ద దైవనామస్మరణలో గడిపిన వారు అవుతారు. మీకు పుణ్యం ఖచ్చితంగా వస్తుంది. మన పెద్దలు ఇవన్నీ చెప్పారు. మన భయాలకి, కొన్ని మనం చేసే పనుల వల్ల కలిగే సమస్యలకి మనంతటికి మనమే కొని తెచ్చుకుంటాం. దీనికి మనం ఎంతో ఖర్చు పెడుతుంటాం. ఒకటి ఉంగరాలని, లేకపోతే గ్రహస్థితులు బాగోలేదని, లేకపోతే చాలా చాలా ఖర్చు పెడుతుంటాం. చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల మన జీవితంలో చాలా పెద్ద సమస్యల నుంచి కూడా తేలికగా బయటపడతాం. ఇది పిల్లలైనా సరే, పిల్లల పుస్తకాలు చదివి పక్కన పెట్టినా మీరు తల్లిదండ్రులు తీసి పక్కన పెట్టండి. అలాగే కొంతమంది రాత్రిపూట మామూలుగా అంటే నిద్రపోయి నిద్ర నిద్రలో లేచి బాత్రూమ్కి వెళ్ళి మళ్ళీ వస్తారు. వచ్చిన తర్వాత బాత్రూమ్కి వెళ్ళారు అంటే మాత్రం ఖచ్చితంగా మీరు కాళ్ళు కడుక్కునే మళ్ళీ లోపలికి రండి. అలాగే మీరు కాళ్ళు తుడుచుకోకుండా మంచం మీద పడుకోవద్దు. కాళ్ళు శుభ్రంగా తుడుచుకొని మంచం మీద పడుకోండి. ఎందుకంటే తడి కాళ్ళతో పడుకోకూడదు. పడుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆయుక్షీణం అని చెప్తారు. ఓకే మిత్రులారా, ఈ ఐదు పాయింట్స్ని ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మీరు మార్పులు రావడానికి, మీరు చేసే ప్రతి పని కూడా విజయం సాధించడానికి ఆ పరాదేవత మీ వెంట ఉండి నడిపిస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.